రెండు వేల ఇరవై ఐదు హజ్ యాత్ర విజయవంతం కావటానికి ప్రత్యేక కృషి చేసిన E O Ghouse Peer, చైర్మన్ హాసన్ బాషాకు అభినందనలు తెలిపిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శి శ్రీ శ్రీధర్ ఐఏఎస్. విజయవాడ నగరంలోని షాజహూర్ ముసాఫీర్ ఖాన్ యందు హజ్ రెండు వేల ఇరవై ఐదు విజయవంతంగా నిర్వహించడానికి కారకులైన జిల్లా హజ్ సొసైటీ సభ్యులకు మరియు రాష్ట్ర హజ్ ఇన్స్పెక్టర్లకు సన్మాన కార్యక్రమం ఘనంగా జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఐదు హజ్ యాత్రకు అత్యధిక సంఖ్యలో యాత్రికుల దరఖాస్తులు ఆన్లైన్లో నమోదు చేయడానికి అన్ని జిల్లా హజ్ సొసైటీలను ఆసక్తి గల హజ్ యాత్రికుల నుండి గరిష్ట సంఖ్యలో హజ్ దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించేలా చూడాలని కోరడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ శ్రీ షేక్ హసన్ బాషా పాల్గొన్న వారందరినీ వ్యక్తిగతంగా హజ్ యాత్రకు ఆసక్తి ఉన్నవారిని ప్రోత్సహించాలని కోరారు. దీని ద్వారా హజ్ యాత్రకు ఎక్కువ డిమాండ్ ఉంటే విజయవాడను మళ్లీ ఎంబార్కేషన్ పాయింట్గా భారత ప్రభుత్వం కేటాయించే అవకాశం ఉంటుందని, తద్వారా రాష్ట్ర రాజధానిలో హజ్ యాత్రికులకు సౌకర్యం కల్పించొచ్చని ఆయన పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శి శ్రీ శ్రీధర్ ఐఏఎస్ ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వివరించారు. ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మొహమ్మద్ గౌస్పీర్ మాట్లాడుతూ హజ్ యాత్రికులకు యాత్రకు సంబంధించి ఎటువంటి సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడైనా సంప్రదించొచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో హజ్ కమిటీ సభ్యులు, హజ్ కమిటీ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయి మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
చేయలేను. నేను ఏదైనా కానీ సమస్య ఉన్నా కానీ మీ అందరికీ నేను ఒకటే తెలియపరిచాను తెలియపరుస్తున్నాను. బాబు గారితో పోట్లాడైనా కానీ నేను హజ్ హౌస్ తప్పనిసరిగా నేను విజయవాడలో కడతానని చెప్పి, ఏ కార్యక్రమాన్ని చేస్తానని చెప్పి మక్కాకి వెళ్ళే యాత్రికుల కోసం రెండు వేల ఇరవై ఆరులో తప్పనిసరిగా చేస్తానని వాగ్దానం చేస్తాను మీ అందరి ముందు. మీరు సొసైటీ వాళ్ళు మొదట నుంచి మొదట నుంచి జిల్లా జిల్లా నుంచి వచ్చారు. చాలా టైం తీసుకుంటున్నా మీకు, ఒక రెండు నిమిషాలు ముగించిన తర్వాత, ఎందుకంటే భోజనాల టైం కూడా ఉంది, మీకు సమయం తక్కువ తీసుకుంటున్నాను, ఒక రెండు నిమిషాలు మాట్లాడి నేను ముగిస్తాను. మీరు మక్కాకి వెళ్ళాలంటే ఒక హాజీ మీ దగ్గరకు వస్తారు. హాజీ వచ్చి ఆయనకి ఏం తెలియదు, మక్కాలో ఏం చేయాలా, మక్కాలో ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని వచ్చి అడుగుతారు. మీరు అప్లికేషన్ ఆన్లైన్లో పెట్టి ఒక్కొక్క విషయం కూడా ఇట్ట చేస్తే బాగుంటుంది, కుర్బానీ చేస్తే ఇంత అయితే మొత్తం వివరాలు మొత్తం ఏదైనా కానీ ఏ టు జెడ్ చేస్తారు. చేసి మక్కాకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఏదున్నా కానీ సమస్య మిమ్మల్ని అడుగుతూ ఉంటారు ఈవో గారికి మీకు. అక్కడి నుంచి ఇండియాకి అక్కడి నుంచి చేరిన దాకా, చేరిన నుంచి ఇక్కడికి వచ్చిన దాకా మీ బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతని నెరవేరుస్తున్నందుకు మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా.
నేను పాలిటిక్స్ గురించి నేను మాట్లాడను. మీరందరూ బాగుండాలని చెప్పేసి ఈరోజు ఖాదిముల్ హుజ్జాజ్ చేసిన వారందరికీ ఒక మెమరాండం ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు ఈవో గారితో నేను మాట్లాడాను. వాళ్ళు చేసిన సేవకి మీరు మర్చిపోకూడదండి, సొసైటీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి నేను ఈవో గారికి చెప్పగానే ఆయన ఓకే అన్నారు. మేము ఇద్దరం కూర్చొని నంబర్స్ మొత్తానికి చెప్పాము మేము ఇట్లా సంగతి అని చెప్పి. చెప్పిన తర్వాత ఆ మెమరాండం తీసుకొస్తానికి విజయవాడలో దొరకల. నేను ప్రత్యేకంగా ఆర్డర్స్ ఇచ్చి మీ అందరి కోసం హైదరాబాద్ నేను ప్రత్యేకంగా వెళ్ళి మీకోసం నేను తీసుకొచ్చాను. ఈయన మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారైన చేతుల మీదుగా మీ అందరికీ ప్రదానం చేయాలని చెప్పి అందరు ఎమ్మెల్యేస్ గారిని వీళ్ళందరినీ పిలిచా. కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళు రాలేకపోయారు. గడప గడప కార్యక్రమాలు ఉన్నాయి, మాకు చాలా బిజీ ఉందని. అయినా కానీ ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని చెప్పి ఉద్దేశం మీద ఈ కార్యక్రమం చేస్తున్నాం. నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇక్కడ ఈ డయాస్ మీద కూర్చున్న వాళ్ళందరికీ పేరు పేరున దయా ధన్యవాదాలు తెలుపుతూ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సమయం తక్కువ ఉంది కాబట్టి ఇంకొక కొన్ని విషయాలు మాట్లాడాలనుకున్నా, కానీ ఇంకొకసారి మాట్లాడతా, తప్పనిసరిగా మాట్లాడతాను మీ అందరికీ సార్.
ఎగ్జామినేషన్స్, వాళ్ళ శక్తి సామర్థ్యాలు, వాళ్ళ సేవా గుణము ఇవన్నీ పరిశీలించి ఈ పదమూడు మందిని సెలెక్ట్ చేయడం జరిగింది సార్. ఆ పదమూడు మంది సేవలు ఎలా అంటే సార్, నిజంగా భారతదేశంలో హజ్ కమిటీ ఆఫ్ ఇండియాలో మా రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చారు సార్. ఈ మా స్టేట్ హజ్ ఇన్స్పెక్టర్లు కేవలం మన రాష్ట్రానికి సంబంధించిన హజ్ యాత్రికులే కాదు, పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు సంబంధించిన హజ్ యాత్రలు కూడా వాళ్ళు సేవలు చేశారు సార్. సౌదీ కౌన్సిలేట్ నుండి కూడా నాకు మెసేజ్ ఇచ్చారు సార్, కంగ్రాచులేషన్స్ మెసేజ్ ఇచ్చారు. మీ గవర్నమెంట్ తరఫున మీ తరఫున నియమించిన స్టేట్ హజ్ ఇన్స్పెక్టర్లు బాగా సర్వీస్ చేశారు, ఎక్కడా ఎలాంటి కంప్లైంట్ రానివ్వకుండా చేశారు అనేది చెప్తారు సార్. ఆ ఆ క్రెడిట్ అంతా గవర్నమెంట్కి పోతుంది సార్, మీకు చెందుతుంది సార్. తర్వాత సార్, ఈ హజ్ యాత్ర లాస్ట్ ఇబ్బందులు ఉంటే, టెక్నికల్ ఇబ్బందులు ఏమన్నా ఉన్నా కూడా మా హజ్ కమిటీకి తెలియజేయండి, మేము మీకు సేవ చేయడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నామనేసి ఆ మెసేజ్ రాష్ట్రంలోని అన్ని మసీదులకు చేరింది సార్. చేరిందా లేదండి? మీరు అనౌన్స్ చేశారా లేదా? కొన్ని చోట్ల ఏమైనా గ్యాప్ ఉండొచ్చు, అయినా కూడా మీరు ఇచ్చిన సలహాను మేము తూచా తప్పకుండా పాటిస్తాం సార్. రేపే డిస్ట్రిక్ట్ కలెక్టర్లు ఆఫీసుల్లో, తర్వాత మండల ఎంఆర్ఓ ఆఫీసులలో, తర్వాత జిల్లా పరిషత్ ఆఫీసులలో, గ్రామ పంచాయతీలలో ప్రతి చోట కూడా ఈ హజ్ యాత్రకు సంబంధించిన అనౌన్స్మెంట్ను మేము విరివిగా పబ్లిసైజ్ చేస్తాం సార్. తప్పకుండా మేము అనుసరిస్తాం సార్ మీ సూచనను. తర్వాత సార్, ఈ రోజు వరకు సార్, ఈ రోజు మార్నింగ్ వరకు రెండు రోజుల్లో ఈ సార్ ప్రక్రియ మొదలయ్యి ఈ రోజు మార్నింగ్ వరకు నాలుగు వందల డెబ్బై మంది హజ్ యాత్రికులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. నాలుగు వందల డెబ్బై మంది రెండు రోజుల్లో. ఆ తర ఆ లెక్కన మీరు ఈ నెలాఖరు వరకు కనుక క్యాలిక్యులేట్ చేసుకుంటే మా ఎక్స్పెక్టేషను నాలుగు వేల మంది అయినా కనీసము హజ్ యాత్రకు అప్లికేషన్స్ సబ్మిట్ చేస్తున్నారు. సో అది ఒక పెద్ద డిమాండ్ అవుతుంది. ఇప్పుడు ఇంకో విషయము తమకు తెలియజేసినట్టు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి మనకు డిమాండ్ అనేది లేకపోవడం వలన అక్కడ టెండర్స్ కాల్ ఫార్ చేసినప్పుడు కాంపిటేటివ్ బిడ్డర్స్ రావడం లేదు. ఒక డెబ్బై మంది హజ్ అప్లికేషన్స్ విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ కావాలని కోరుకుంటే అక్కడ కాంపిటీషన్ ఉండదు, ఎవరు టెండర్ వేయడానికి ముందుకు రాలేదు. దానివల్ల ఏంటంటే మనకు హైదరాబాద్కు బెంగళూరుకు ఎయిర్ ఫేర్లో వ్యత్యాసం వస్తుంది. మనం కనుక డిమాండ్ క్రియేట్ చేస్తే పోటీదారులు వస్తారు, ఎయిర్లైన్స్ వాళ్ళు పోటీ పడతారు. ఎవరైతే తక్కువ రేట్ కోట్స్ ఇస్తారో వాళ్ళకు ఇక్కడ ఎయిర్లైన్స్ ఈ charter flight, special charter flight.
ఎవరితో సంప్రదించాలి ఏంటి కథ అనేది లేదు. సో కాబట్టి జిల్లా కేంద్రంగా మనకి ఒక జిల్లా హజ్ హౌస్ అనండి, దాన్ని మంచిదే కదా. హజ్ యాత్ర పెట్టినప్పుడు హజ్ హౌస్, మిగతా టైంలో సద్భావనా భవన్, వ్యాపారస్తులకి ఒక market place, sonar hub. So ఈ విధంగా జిల్లాలో సద్భావనా మండపం ఎలా పెట్టాలి అన్న దాని మీద మంత్రి గారితో, గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించి చేస్తున్నాం. చాలా చోట్ల షాదీఖానా అని చాలా డిమాండ్లు వస్తున్నాయి, కానీ ఈ జిల్లా సద్భావనా మండపం అనేది ఒక మల్టీపర్పస్ ఫంక్షన్ హాలు, అది మైనారిటీస్ డిపార్ట్మెంట్కి మన ముస్లిమ్స్కి ఉండాలి అది. సో దానికోసం చాలా చక్కగా ప్రయత్నం చేస్తున్నాము, సక్సెస్ అవుద్దని అనుకుంటున్నాము. సరే, ఇంకా మిగతా ఏ సమస్యలు ఉన్నా సరే మా స్టాఫ్, మా గౌస్ పీర్ ఆఫీసర్ ఒకసారి నిల్చోవయ్యా, ఈయన చాలా కష్టపడి అందరినీ సమాయత్తం చేసి ప్రతి ఒక్కరికి ఇలా చేద్దాం సార్, ఇలా చేద్దామని ప్రపోజల్స్ తీసుకొస్తేనే చాలా వరకు ముందుకెళ్తుంది. సో ఈసారి ఏం జరిగిందంటే ఆల్ ఆఫ్ ఏ సడన్, చాలా మాకు తెలీదు డేట్ ఇలా ఇచ్చారు, వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి అని. లేకపోతే ఇది పెడుతున్నారు అని తెలిస్తే మేము ముందు నుంచే లెటర్ రాసేసి రామ్మోహన్ నాయుడు గారికి, మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి నిన్నే ముఖ్యమంత్రి గారితో సంతకం చేయించాం లెటరు, ఇక్కడ విజయవాడ నుంచి ఫ్లైట్ వేయించాలి అని. కానీ అప్పటికే మన మా మన మినిస్ట్రీలో చంద్రశేఖర్ గారు సెక్రటరీ, ఆయన మరి లాస్ట్ ఇయర్ ఎవరు అప్లికెంట్స్ డెబ్బై మందే ఉన్నారు. మరి బేస్డ్ ఆన్ that data మరి విజయవాడ ఎంపిక అవ్వలేదు అని. సో కాబట్టి మీకు ఒక ఛాలెంజ్, ఈసారి ఉత్తరాంధ్ర నుంచి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి, ప్రకాశం, గుంటూరు, విజయవాడ, పల్నాడు ఈ జిల్లాల నుంచి భారీగా హజ్ యాత్రికులు రావాలి. రెండు ఫ్లైట్లు, ఒక ఎంబార్కేషన్ పాయింట్లో రెండు ఫ్లైట్లు వేయించుకోవాలి మనం. అంటే కనీసం ఒక ఏడు వందల మంది ఇక్కడి నుంచి వెళ్ళేటట్టు మీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నారు. సో కాబట్టి మీరు అనుసంధానం ఎల్లవెల్లలా మన డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ, హజ్ కమిటీ ఆఫీసర్స్తో కానీ టచ్లో ఉండండి. సో ఏం జరుగుతుందో మాకు తెలుస్తూ ఉంటుంది. మీరు మీరు చెప్పే సూచనలు అవన్నీ చాలా బాగున్నాయి, అవి తప్పకుండా మేము పాటిస్తామని చెప్తున్నారు. ఇంకేమైనా ఉందండి సూపరింటెండెంట్? ఓకే. సో ఈసారి కూడా చాలా పకడ్బందీగా మనం చర్యలు తీసుకుంటాం. ఇంకా నా వైపు నుంచి ఒక చిన్న మనవి ఏంటంటే, ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈ ఐదు సంవత్సరాలు ఉపాధి కల్పనలో, పేదరికం నిర్మూలనలో ఆయనకు ఉన్న టాలెంట్ మీ అందరికీ తెలుసు. సో ఆయన ఒక పిలుపు ఇచ్చాడు, ఏంటంటే ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రెనర్, అంటే ఒక వ్యాపారవేత్త, ప్రతి కుటుంబంలో ఒక వ్యాపారవేత్త రావాలి. ఒక వ్యాపారవేత్తకు ఉన్న స్కిల్స్ ఏంటి, క్వాలిటీస్ ఏంటి, అవే మనం డెవలప్ చేయగలం. వ్యాపారం చేస్తామంటే డబ్బులు ఇవ్వగలం, కానీ స్కిల్స్ ఇవ్వలేం కదా. కాబట్టి మేము ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం. ప్రతి కుటుంబంలో స్కిల్ ట్రైనింగ్, మీకు ఏది కావాలి. ఇప్పుడు నేనున్నాను ఎలక్ట్రానిక్స్ ఇంజనీరు, కానీ నాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే తెలియదు, డేటా అనలిటిక్స్ తెలియదు, క్వాంటమ్ కంప్యూటింగ్ తెలియదు. కాబట్టి ఇవి నేర్చుకుంటే నేను రిటైర్ అయిపోతే నేను ఎక్కడైనా నాకు ఉపాధి దొరుకుతుంది. అలాగే ప్రతి కుటుంబంలో మనం డిగ్రీ అయిపోయినా సరే బయట మార్కెట్లో చాలా స్కిల్స్ అవసరం. సో కాబట్టి ఈ ప్రోగ్రాం కూడా సక్సెస్ చేస్తామని మేము తలపెడుతున్నాం. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఆస్తి వక్ఫ్ భూములు, వక్ఫ్ భూముల్లో ఇండస్ట్రియల్ పార్కులు కడతాం. ముఖ్యమంత్రి గారు కాన్స్టిట్యున్సీకి ఒక ఇండస్ట్రియల్ పార్క్ కట్టండి, అందులో ఉపాధి కల్పన చేయడానికి మనకి పనికొస్తాయన్నారు. కానీ స్థలాలు ఎక్కడున్నాయి? వక్ఫ్ స్థలాలు ఉన్నాయి కాబట్టి అవి మనం దురాక్రమణ చేయకుండా ఇలా.